కైకలూరు జిల్లా పరిషత్ ఓరియంటల్ ఉన్నత పాఠశాల నందు 67.50 లక్షల నిధులతో నిర్మాణం పూర్తి చేసుకున్న నూతన అదనపు తరగతులను కైకలూరు ఎమ్మెల్యే దూలం నాగేశ్వరరావు ప్రారంభించారు. ఈ సందర్భంగా పాఠశాలలో శిలాఫలకాన్ని ఆవిష్కరించిన అనంతరం ఆయన మాట్లాడారు.
ఈ మధ్యన ఉంటే ఎంఆర్ఓ ఆఫీస్కే వాడారు రోడ్ అంతా. ఎంఆర్ఓ ఆఫీస్కి దాదాపు 25 లక్షలు ఒక ఆయన 25 లక్షలు తీసుకున్నారు. అదే ఎంఆర్ఓ ఆఫీస్.
నువ్వు రాకు.
శ్యామ్ గారు
లోపలికి నడవండి సార్. వెళ్ళండి ఎంపీపీ గారు, లోపలికి వెళ్ళండి సార్. కానీ కానీ.
అందరూ కూడా భాగస్వాములు కావాల్సిందే కోరుతున్నాను. ఎంత చెప్పుకున్నా ఎంత చేసినా మనం వారి రుణం తీర్చుకోలేం. వారి యొక్క మొన్ననే చెప్పుకున్నాం మనం, వారి చేతుల మీదుగా శంకుస్థాపన గావించబడి మరి వారి చేతుల మీదుగా వారి యొక్క అమృత హస్తాలతో ఈరోజుతో ఇక్కడ ఉన్నటువంటి చదివినటువంటి విద్యార్థిని విద్యార్థులు అలాగే ఉపాధ్యాయులు దండలు వేయాలి. అవి తీసుకురండి, ఆ దండలు పట్టుకొచ్చి తల ఒకటి రండి తీసుకురండి.
మరి ఇంతటి అరుదైన వ్యక్తుల్ని
ఈ రోజున అతి త్వరగా వేగవంతంగా నిర్మాణం చేసుకుని ఒక 2 క్లాస్ రూములు చక్కగా ప్రారంభించుకున్నందుకు చాలా నాకైతే సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇప్పటికే ఇరుకిరుకు గదులుగా ఉన్నటువంటి ఈ యొక్క ప్రాంగణంలో సువిశాలమైనటువంటి విశాలంగా ఉండేటువంటి 2 క్లాస్ రూములు ఉండేపాటికి చదువుకున్నటువంటి బిడ్డలకు కూడా ప్రశాంతంగా ఉంటుంది. అలాగే పైన ఉన్నటువంటి 2 రూములు కూడా పూర్తయితే ఇక్కడ చదువుకుంటున్నటువంటి బిడ్డలకు ఆ ప్రాంతంలో అవతల ప్రాంతంలో ఉన్నటువంటి ఆ స్కూల్లోనే అక్కడే ఉన్నటువంటి వారిని కూడా తీసుకొస్తే ఇంకా బాగుంటుంది అనేటువంటి విషయం మన హెచ్ఎం గారు కూడా మనకు చెప్పడం జరిగింది. అది త్వరలోనే పూర్తి చేసుకుందాం. అలాగే ఈరోజు ఇంత మంచి కార్యక్రమానికి చదువుకుంటున్నటువంటి బాలబాలికలందరికీ కూడా నేను ప్రత్యేకంగా నా శుభాశీస్సులు అందజేస్తున్నాను. మీరందరూ చక్కగా చదువుకోవాలి. చదువుల తల్లి ఈ రోజున ఇప్పుడే మనం హెచ్ఎం గారిగా చెప్పింది వసంత పంచమి. వసంత పంచమి అనగానే సరస్వతీదేవి పుట్టినరోజు అంటే, సరస్వతీదేవి పుట్టినరోజు అంటే మనకి చదువు పుట్టినరోజు అన్నమాట. అంతేనా? చదువు పుట్టినరోజు. ఆ చదువుల తల్లి మీ అందరికీ కూడా ఆశీర్వదించాలి. ఆ తల్లి దయ వల్ల మీకు చక్కని ఉన్నత చదువులు చదవాలి. చక్కగా మీ యొక్క తల్లిదండ్రుల కళ్ళల్లో ఆనందాన్ని మీరు చూడాలి. ముందు మీరు బాగా చదువుకుంటే మీ తల్లిదండ్రులు మంచి ఆనందంగా ఉంటారు. అవునా? బాగా చదువుకుంటారా? చదువుతున్నారా? చదువుతున్నారా? చదువుకుంటారా? చదువుతున్నాం. వెరీ గుడ్, ఇది బాగుంది. అలాగే ఏమి మా బ్యాచ్ అంతా ఎదురుంది, ఇక్కడేం మాట్లాడలేదు, అంతేనా? అంతా జగనన్న ప్రభుత్వంలో ఎంతసేపు అంతేనా? మా జగన్మామ మా జగన్మామ అంటాం, వెనక నుంచి సౌండ్లు వస్తున్నాయి కానీ ఇక్కడి నుంచి రావట్లా. వస్తున్నాయా? మీ జగన్మామ ఏమి ఇస్తున్నాడు అని చెప్తారా? ఎవరు చెప్తారు? మీలో ఎవరు చెప్తారు? చేయి పైకి ఎత్తండి, ఎవరన్నా చెప్పగలరా? లేదు, జీరోలో ఉన్నాం మనం అంతా. అక్కడ మంచి రేజింగ్లో ఉంది, నేను చెబుతాను అంటున్నారు. ఏమా ఎవరు చెబుతారు? రండి, ఒకరు రండి, సరదాగా చెప్తాలే.
మా మావయ్య నాకు మా అందరి కోసం చిక్కీలు ఇస్తున్నారు, యూనిఫామ్ ఇస్తున్నారు, బుక్కులు ఇస్తున్నారు, షూ ఇస్తున్నారు, బ్యాగ్స్ ఇస్తున్నారు, అమ్మఒడి ఇస్తున్నారు.
విద్యా దీవెన ఇస్తున్నారు, ట్యాబ్స్ ఇస్తున్నారు. నాడు నేడు ద్వారా అందరికీ స్కూల్ డెవలప్ చేశారు. ట్యాబ్స్ ఇచ్చారు, రాగి జావ ఇచ్చారు, చిక్కీ ఇచ్చారు. ఐరన్ టాబ్లెట్స్ కూడా ఇస్తున్నారు. గుడ్లు, చిక్కీలు, భోజనాలు. సాంబార్, గుడ్డు, రైస్.
ఉందా? మరి పద, భోజనాలు వెళ్ళిపోదాం మనం.
Thank you sir.